Welcome to Bharat Today Telugu News. చిట్ట చివరి పేదవాడికి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడమే మోదీ ప్రభుత్వ లక్ష్యం. వికసిత్ భారత్ సంకల్ప సభలో పాల్గొన్న బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని గోదాంగడ్డ సుభాష్ నగర్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 సంవత్సరాల సుపరిపాలన పూర్తయిన సందర్భంగా బీజేపీ వికసిత్ భారత్ సంకల్ప సభ బీజేపీ హుస్నాబాద్ పట్టణాధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించి వికసిత్ భారత్ 2047 లక్ష్యంగా ప్రతిజ్ఞ చేశారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్తో భారత సైనిక దళాలు పాక్ ఆక్రమిత కాశ్మీర్ మరియు పాకిస్తాన్ ప్రాంతంలో 9 ఉగ్రవాద శిబిరాలు, 11 ఎయిర్ బేస్లను ధ్వంసం చేసి దేశ సైనికులు ధీరత్వాన్ని చూపారని, భారతీయులతో యుద్ధం చేయలేక పాకిస్తాన్ తోక ముడిచిందన్నారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ భద్రతపై దృఢమైన మార్పు వచ్చిందని, సైనికులకు తమ ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇచ్చి శత్రు దేశాన్ని గడగడ వణికించిందన్నారు.
2047 తీర్మానాన్ని నెరవేర్చడానికి తో పాటు ఇతరులను కూడా ప్రోత్సహించడం ద్వారా కాపాడుతాను. పరిశుభ్రత రక్షణను నా నైతిక బాధ్యతగా విద్యాలను దాటి జాతీయ ఐక్యత, సమగ్రత మరియు సోదర భావాన్ని ప్రోత్సహించేందుకు.
అంటే 1500 రూపాయలు. మూడో డోసు తీసుకుంటే ఇంకొక 750, అంటే 2150 రూపాయలు, 2250 రూపాయలు కరోనా ఇంజక్షన్ల ద్వారా ఫ్రీగా. మీ దగ్గర రూపాయి తీసుకున్నారా ఎవరన్నా? ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నరేంద్ర తీసుకోలేదా? మొత్తం మంది 3 సార్లు, వీలైతే 2 సార్లు అయితే అందరం తీసుకున్నాం. ఇంకా ముందుకేసి అడిగేసి రైతులకు సంబంధించిన విషయాన్ని చెప్పదలుచుకున్నాం. రైతులకు 5 గుంటలున్నా, 10 గుంటలున్నా, ఎకరం ఉన్నా, 2 ఎకరాలున్నా సంవత్సరానికి 6,000.